ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో KCR గారు తప్పు చేశారు ఎక్కడ కూడా అనరు, మనం వినలేదు కూడా. ఎందుకంటే KCR ఆలోచన తప్పైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోయేది. KCR ఆలోచన తప్పే అయితే ఈరోజు ముప్పై లక్షలకున్న రైతాంగం ఎనభై లక్షల దాకా చేరుకునేటోళ్ళు కాదు. KCR ఆలోచన తప్పైతే ఈరోజు రైతే రాజు అన్న నినాదం నిజం కాకుండా ఉండకపోయేది. ఈరోజు KCR ఆలోచన తప్పుండుంటే ఈరోజు తెలంగాణ అభివృద్ధి కాకుండా ఉండేది. ఈరోజు KCR ఆలోచన తప్పుండుంటే భారతదేశంలోనే పరికట్ట ఇన్కంలోను, వాటర్ కన్జర్వేషన్లోను, అదేవిధంగా రాష్ట్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లోనూ ఎక్కడ కూడా అభివృద్ధి కాకుండా ఉండేది. అటువంటి KCR గారిని ప్రతిపక్షం వాళ్ళు కూడా ఎవ్వరు కూడా తప్పు పట్టట్లేదు. ఇంక్లూడింగ్ బీజేపీ కొన్ని సందర్భాల్లో, రేవంత్ రెడ్డి కొన్ని సందర్భాల్లో, మంత్రులు ఎవరు కూడా KCR తప్పు చేశాడు అనే దాని గురించి కంప్లీట్గా వాళ్ళు రాజకీయ లబ్ధి పరంగా మాట్లాడుకుంటారు తప్ప ఏ ఒక్కరు కూడా తమ ఆత్మ పరిశీలన చేసుకున్నా కూడా, మనసు మీద చేసుకుని చెప్పినా కూడా ఏ ఒక్కరు కూడా KCR తప్పు చేశాడు అని ఎవరు చెప్తలేరు. కానీ ఈరోజు Kalvakuntla Kavitha గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన అధినేత అయిన KCR గారిని తప్పుపడతా ఉన్నారు. ఒకసారి ఆ వార్తని చూసుకునే ప్రయత్నం చేద్దాం. తుమ్మలను వదులుకోవడం KCR తప్పే, ఆ ప్రభావం వల్లే రాష్ట్రంలో BRS ఓటమి. పార్టీ పెడితే వజ్రాయుధం లాంటి పార్టీ పెడతా, యువత మహిళలకు అవకాశం ఇస్తా, ఆడబిడ్డల ఆత్మాభిమానం దెబ్బతీయడం వల్లే తిరుగుబాట్లు. ఖమ్మంలో మీడియాతో కవిత ఏమంటారు ఇక్కడ? తుమ్మలను వదులుకోవడం KCR చేసిన తప్పే అని చెప్తా ఉన్నారు. ఎవరు? అవును, KCR గారు తప్పే చేశారు. మీరు లిక్కర్ స్కామ్లో దొరికినా కూడా మిమ్మల్ని పార్టీ నుంచి పక్కకు పెట్టకుండా నా బిడ్డే కదా అని KCR గారు కలుపుకొని పోయాడు. అందుకనే KCR తప్పే చేసిండు. ఆ రోజు కనుక ఈ తప్పు చేయకుండా ఉండుంటే తీహార్ జైల్లో ఇప్పటికి కూడా మీరు చిప్పకూడు తినుకుంటూ ఉండేటోళ్ళు కవితమ్మ గారు. ఈరోజు మీరు ఎంతకెంత KCR గారిని తిడతా ఉన్నారో అంతకంత మీ విలువల్ని దిగజారుతూ ఉన్నది. కవిత యొక్క మ్యాటర్ని ఎవ్వరు కూడా లిక్కించట్లేదు. రాస్తే గీస్తే వి సిక్స్ లేకుంటే ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణన్ గారు ఇలాంటి రాతల్ని బాగా ఇంట్రెస్ట్ తోటి తమ కళాన్ని ముందుకు జరుపుతూ ఉంటారన్నమాట. మీరు ఒక్కడే అర్థం చేసుకోవాలా, KCR తప్పు చేశాడా? KCR తప్పు చేసి ఉంటే కవితకు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయంగా అవకాశం ఉండేదా? ఈరోజు KCR తప్పు చేశాడనేటోడు ఈటల రాజేందర్ తన BRS పార్టీ నుంచి వెళ్ళిపోయినా కూడా KCR అంత మహానుభావుడు లేడంటాడు. ఈరోజు ఎంపీ అరవింద్ ఆయన కూడా KCR గురించి మాట్లాడే స్థాయి నాది కాదంటాడు. కిషన్ రెడ్డి ఆయన కూడా KCR గురించి మాట్లాడే స్థాయి నాది కాదంటాడు. బండి సంజయ్ ఇక కేటీఆర్కి వాళ్ళకు వివాదాలు ఉంటాయి తప్ప ఎవరు కూడా అంత స్థాయి కూడా మాట్లాడరు. ఎందుకంటే KCR తప్పే చేస్తుంటే తెలంగాణ రాకపో. వీళ్ళదంతా పిల్లగాల పరాశకం వ్యవహారం మీరు వింటారు, బుడ్డపోరగాల లొల్లి అంటారు కదా, ఇట్లాంటి లొల్లిని తెరలేపుతా ఉన్నారు. ఒక బండ మీద చిన్న ఇసుక రేణువు విసిరితే ఏమవుతుంది? గాల్లోనే కింద పడుతుంది, ఆ రాయి దాకా ఆ యొక్క కొండ దాకా కూడా పోదు. ఈరోజు KCR ఎంత నిశ్శబ్దంగా ఉన్నాడో అంత ఘోరంగా పేలుతాడు బయటికి వస్తే, అంత ఘోరంగా ఉంటుంది ఆ ప్రభావం. ఈరోజు నిశ్శబ్దం, రేపు రాబోయే రోజుల్లో KCR బయటికి వస్తే అది ప్రభావం ఎవరు తట్టుకోలేరు, ఎవరు కూడా తట్టుకోలేరు. వినండి ఇక మీరు, ప్రజల సమాచారం BRS పరం, రాజకీయ లబ్ధి వాడుకున్న గత సర్కార్ ఇది తీవ్రమైన నేరం, సమగ్ర విచారణ జరిపిస్తాం, బాధితులపై కఠిన చర్యలు, ఆంధ్రజ్యోతితో మంత్రి దుద్దిల్ల, మీ సేవ వాట్సాప్ సేవలు ప్రారంభం. అయితే దుద్దిల్ల శ్రీధర్ బాబు వర్తున్న క్యాండిడేట్ ఏం కాదు, అతనికి ఏం తెలియదు, ఇది లేక లేక అట్లా గెలుస్తూ ఉన్నారు, వీళ్లకు అధికారం అట్లా వస్తూ ఉంది కానీ అంత స్టఫ్ లేదు వీళ్ళ దగ్గర. అయితే వీళ్ళందరూ ఇప్పుడు KCR మీద పడ్డారు అన్నట్టు. అందుకంటే వీళ్ళు ఫేమస్ అవ్వాలంటే KCR పేరు తీయాలి. రేవంత్ రెడ్డి ఎట్లా అధికారంలోకి వచ్చిండు? KCR ని తిట్టిండు కాబట్టే అధికారంలోకి వచ్చిండు, లేకుంటే వార్డు మెంబర్ కూడా కాకపోయేటోడు రేవంత్ రెడ్డి. మళ్ళీ ఈరోజు అదే స్ట్రాటజీని ప్లే చేసుకుంటూ మంత్రులు కానీ, లేకుంటే నిన్నగాక మొన్న వచ్చిన రాజకీయాల్లో వచ్చిన Kalvakuntla Kavitha గారే కానీ KCR తిడితే ఫేమస్ అయిపోతాం అనేది స్క్రిప్ట్ ఎవరు రాపిస్తున్నారు? అటు చంద్రబాబు నాయుడు గారు, ఇటు రేవంత్ రెడ్డి గారు. మధ్య మధ్యలో ఆ స్క్రిప్ట్ని సరిచేయడానికి ఒకటే లైన్లో రాధాకృష్ణ గారు స్క్రిప్ట్ ఇస్తే కవిత గారిని ఒక అస్త్రంగా వాడుకుంటున్నారు వీళ్ళు. అయితే కవిత గారు అదే మాటతోటి బయట మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. ఇది ఆ మార్పు, వ్యవహారం, లొల్లి, కథ అన్నీ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ముంచేది వీళ్ళే, ముంచేది వీళ్ళే. కవిత కానీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కానీ అభివృద్ధి చేయమంటే KCR KCR కవితకు అంతా మాట్లాడే దమ్మే ఉంటే రేవంత్ రెడ్డి అరాచకాలను బయట పెట్టాలా? ఓడిపోయిన పార్టీ గురించి మాట్లాడేం లాభం? ఏం లాభం లేదు కదా. రాజకీయంగా ఇంత నీచానికి దిగజారుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. దానికి తగిన ప్రతి ఫలం కూడా రేవంత్ రెడ్డికి అందబోతుంది, బ్రహ్మాండంగా అందబోతుంది, ఎవరు కూడా ఊహించలేరు.